రిలే నిరాహార కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాము. మనం కొట్లాడి తెచ్చుకున్నాం తెలంగాణ, మెల్లగా అడిగితే ఎవరు ఇయ్యరు, అడగకపోతే అమ్మ కూడా అన్నం పెట్టదని, కొట్లాడకపోతే సమస్యల పరిష్కారం కావు. సో చాలా రోజుల తర్వాత సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ముంగట నేను బహుశా 2 months back అనుకుంటే ఒకసారి ఇక్కడ వచ్చినాను. చాలా మంది మా మహిళా సోదరిమణులు చాలా మంది ఉన్నారు ఆ రోజు.
కొంచెం బ్యాక్.
ఆ రోజు జరిగినటువంటి సమ్మె జూనియర్ పంచాయతీ కార్యదర్శుల సమ్మె. వాళ్ళు కూడా ఏ జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగులు ఆ జిల్లాలోనే ఒక యూనిట్ మీదకి వచ్చి ఒక సమ్మె నిర్వహించినప్పుడు
ఏమైంది?
ప్రభుత్వం బేషరతుగా ఆ రోజు జూనియర్ పంచాయతీ సెక్రటరీలతో కూడా చర్చలు జరిపి వాళ్ళని విధుల్లోకి రమ్మని చెప్పి తీసుకోవడం జరిగింది. ఎందుకు జరిగింది? సంఘానికి నాయకుడు లేకుండానే వాళ్ళు ఒంటరిగా ఎక్కడికక్కడ ఏ ఊర్లో ఉన్న వాళ్ళు ఆ ఊరిలో మేమే కథానాయకులం అనుకుని వచ్చి ఒక సంఘంగా ఏర్పాటయ్యారు. ఎప్పుడైతే యూనియన్లు దానికి లీడరు ఓ ప్రెసిడెంట్ అవుతాడో, ప్రస్తుతం మన రాష్ట్రంలో మీరు అందరూ చూస్తూ ఉన్నారు, ఉద్యోగుల సంఘాలను రిప్రజెంట్ చేసేటువంటి నాయకులంతా వాళ్ళకి కావాల్సినటువంటి పదవుల కోసమో వాళ్ళకి కావాల్సినటువంటి ఇతరత్ర అవసరాల కోసమో ప్రభుత్వం దగ్గరికి పోయి ఏదో ఒక రకంగా మన సంఘాన్ని తాకట్టు పెట్టి వస్తా ఉన్నారు. ఇది దురదృష్టకరం, బాధాకరమైనటువంటి విషయం. తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు అన్ని సంఘాలు, ఈ సంఘం ఆ సంఘం అని తేడా లేకుండా ప్రతి సంఘం సబ్బండ వర్ణాలు కలిసి కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. వచ్చిన తెలంగాణలో ఏం లాభం జరుగుతుంది కేసీఆర్ గారు అంటే, కేసీఆర్ గారు ఆ రోజు చెప్పినటువంటి మాటలు నాకంటే ఎక్కువ మీకు అందరికీ గుర్తుంటాయి. ఉద్యమ నాయకులుగా మీరు కూడా రకరకాలైనటువంటి ధర్నాలు, రాస్తారోకోలు, వంట వార్పులలో మాతో పాటు మీరు కూడా అందరు కూడా వేదికల్ని పంచుకున్నటువంటి వాళ్ళే. ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాటలు మీకు మాకు అందరు గుర్తుండే ఉంటాయి. కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉంటారా, కాంట్రాక్ట్ కార్మికులు ఉంటారా? అట్లయితే మరి ముఖ్యమంత్రిని కూడా కాంట్రాక్టర్లనే పెడతారా? ఒక్కసారి తెలంగాణ రానియరి, ఒక్క సంతకం పెడితే తెలంగాణ రాష్ట్రంలో కాంట్రాక్ట్ కార్మికులు అనేటోళ్ళు ఉండరు అని గౌరవ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు పలు సందర్భాలుగా పలు వేదికలుగా చెప్పిండ్రు. తెలంగాణ రాష్ట్రం వచ్చింది సబ్బండ వర్ణాల కష్టాల ఫలితంగా మీరు మేము అందరం రోడ్డెక్కి కొట్లాడితే సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదట ముఖ్యమంత్రి గారు చేసిన కార్యక్రమం ఏంటంటే ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ ఉండొద్దు అన్నాడు. మేము అలాంటి అందరం ఏమనుకున్నామంటే సార్ ధర్నా చౌక్ తీసేస్తున్నాడంటే ఎవరికి ధర్నా చేయాల్సినటువంటి అవసరం లేకుండా ముఖ్యమంత్రి గారు తన మొదటి టెన్యూర్లోనే అన్ని రంగాల్లో పనిచేస్తున్నటువంటి, అది కేజీబీగా, సమగ్ర శిక్ష ఉద్యోగుల, ఇంకొకరు ఎవరైనా సరే, ఎంటీఎస్ లా ఇంకెవరైనా సరే అందరినీ కాంట్రాక్ట్ అనేటువంటి పదాన్ని తొలగించి అందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణిస్తారేమో అని చెప్పి ఆశపడ్డాం. కానీ సార్కి మళ్ళీ సమయం వచ్చింది, మళ్ళీ సందర్భం వచ్చింది, టెంట్ వేసుకోవాల్సిన అవసరం వచ్చింది. సార్కి ఏదో అన్యాయం జరుగుతుందని, సారు కొలువు పోతుందని బాధ వచ్చినప్పుడు మళ్ళీ కోర్టుకు పోయి ఇందిరా పార్క్ దగ్గర టెంట్ వేసుకున్నందుకు అనుమతి తెచ్చుకున్నాడు ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు. అంటే ఆయన కడుపు నొత్తే మనమందరి కడుపు వేయాలి, ఆయన కడుపు చల్లంగా ఉంటే మనందరం కూడా చల్లంగా ఉండాలనేది సార్ ఆలోచన. మొత్తానికి కొన్ని సంవత్సరాల పాటు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ లేకుండా చేసిన ప్రభుత్వానికి తప్పనిసరి పరిస్థితులలో ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి ధర్నా చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. సరే, నేను రాజకీయాలు కారణాలు మాట్లాడదలుచుకోలేదు. దాంట్లో ముఖ్యమంత్రి గారు నిజంగా ధర్నాకు వచ్చిండా, అవసరం కోసం వచ్చిండా, అనవసరంగా ధర్నాకు వచ్చిండా, చేతగాక ధర్నాకు వచ్చిండా నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ అడగకపోతే అమ్మైతే అన్నం పెట్టాలి అనేటువంటి నానుడి నిజం చేస్తూ ఖచ్చితంగా ఈ రోజు తెలంగాణలో ఉన్నటువంటి మీలాంటి కాంట్రాక్ట్ బేసిస్ లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, ఉద్యోగ మిత్రులందరూ కూడా రోడ్డు మీదకి రావడం అనేది నిజంగా స్వాగతించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు రాకపోతే మీ కొలువులు ఎట్టి పరిస్థితులలో కూడా పర్మనెంట్ కావు. ఇక పంచాయతీ ఏం పెడతాడు, రేపు పొద్దున్న ఎవరో ఒకరు మాట్లాడతారు బీఆర్ఎస్ వాళ్ళు. అసలు సమగ్ర శిక్ష ఉద్యోగుల్ని ఎవరు నియమిస్తారో తెలుసా రఘునందన్ అని అడుగుతారు. ఎవరు నియమిస్తారో రఘునందన్ కంటే ఎక్కువ నన్ను అడిగేటువంటి బీఆర్ఎస్ నాయకులకు ఎవరికి తెలుసని నేను అనుకోవట్లేదు. నియామకం కేంద్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకే జరిగిందని ఒక్క నిమిషానికి అనుకున్నా మీరు పర్మనెంట్ చేయరా? కేంద్రం చేయకపోతే మీరు ఏం చేయరా? రాష్ట్రం ఏం చేత కాదా? మిగులు బడ్జెట్, బంగారు తెలంగాణ, అన్ని వర్గాలు బాగున్నాయి, సబ్బండ వర్ణాల్ని గొప్పగా చూస్తాను, ఆఖరికి చెయ్య అని చెప్పిన ఆర్టీసీని కూడా ప్రభుత్వంలో విలీనం చేసినావు. కాబట్టి సమగ్ర శిక్షకి పైసలు 60 ఢిల్లీ ఇస్తుంది, 40 నేను ఇస్తా. నేను చెప్తా ఉన్నా చంద్రశేఖరరావు గారు, నీ 40% డబ్బులతోటి నువ్వు వీళ్ళని పర్మనెంట్ చేసి జీతం మిగిలిన 60% డబ్బులు మేము ఢిల్లీకి వెళ్ళి బరాబర్ తీసుకొస్తాం. అవి రావాలంటే ముందు వీళ్ళ జీతాలు పెంచుండ్రు, వీళ్ళని పర్మనెంట్ ఉద్యోగులుగా ట్రీట్ చేయండి, వీళ్ళకి ఒక పే స్కేల్ని, వీళ్ళకి ఒక టైంని ఫిక్స్ చేసి భారత ప్రభుత్వం దగ్గరికి కేటీఆర్ గారిని, ఎందుకంటే మీరు వస్తారో రారో తెలియదు, మీకు ఈగో ఎక్కువ, మీరు రాకుంటే మీ యువరాజునన్నా పంపించండి, మేము అక్కడ ఫైల్ సంతకం పెట్టి పంపిస్తాం. ఆయన చేయాల్సిన పని ఆయన చేయడు, కానీ తిట్టడానికి మాత్రం కేంద్రం. మంచి జరిగితే మొత్తం నేనే చేసిన. సిద్దిపేటకు రైలు వస్తుంది, హరీష్ రావు గారు రైల్వే స్టేషన్ చూసి వస్తాడు వారానికి ఒకసారి. ఎవరేస్తారు రైలు? కేంద్రం వేస్తుందని చెప్పారు, మోడీ గారు పైసలు ఇచ్చిరని చెప్పారు. హరీష్ అన్న పొద్దుగా లేవగానే పోయి పాపం రైలు పట్టాలు అన్ని ఎత్తున్నాడు. సిద్దిపేటలకు బిల్డప్, రైలు పట్టాలు కూడా హరీష్ రావు ఎత్తున్నట్టు. పొద్దుగాల 6ంటికే పోయి రైలు వేసేస్తాడు హరీష్ రావు గారు. రేపు మాపో సిద్దిపేట గజ్వేల్కి రైలు వస్తుంది, మోడీ గారు రైలు ఇచ్చిరని చెప్పారు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిరని చెప్పారు. నేను మా మామ ఇద్దరం కష్టపడితే మా మామ గజ్వేల్ రైల్వే స్టేషన్ కట్టిండు, నేను సిద్దిపేట కట్టినా అని చెప్పుకుంటాడు హరీష్ రావు.
ఇన్ని మంచి పనులు చేస్తారు కదా, వేల కోట్లు పెట్టి రైలు పట్టాలు వేసుకొచ్చినావు కదా హరీష్ అన్న, మరి ఈ చిన్నోళ్ళు కదా సమగ్ర శిక్షలో పనిచేసేటోళ్ళు, 10,000 15,000 20,000 కొలువలు కదా, నువ్వే కదా పైసల మంత్రివి, నీ నాయకత్వంలోనే కదా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ తోటి కమిటీ వేసి రాష్ట్ర ప్రభుత్వం నివేదిక ఇవ్వమన్నది కదా, మరి వీళ్ళందరినీ పర్మనెంట్ చేయమని ఎందుకు నివేదిక ఇస్తలేడు? మాటలు చెప్పమంటే ఎంత తీయగా చెప్తాడు. కుల సంఘాలను తీసుకురండి, వీళ్ళని తీసుకురండి, రెడ్డి ఫంక్షన్ హాల్ బుక్ చేయండి, మీటింగులు పెట్టుర్రి, ఈ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి డ్వాక్రా మహిళలు, అంగన్వాడీలు, ఆశాలు రేపు మిమ్మల్ని కూడా పిలుస్తారు సమగ్ర శిక్ష వాళ్ళని కూడా. ఒకటే పని ఉంటది, ఒక ఫంక్షన్ హాల్ బుక్ చేసి మొత్తం రెగ్యులర్ గా చేస్తా ఉంటారు. ఆ సందర్భంగా మీ అందరి గొంతు కూడా ఒకటే ఉండాలని నేను మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సార్ మాకు ఈ దావతులు వద్దు, ఈ ఓట్ల పంచాయతీ వద్దు, ఓట్లు నోట్లు తర్వాత చూసుకుంటాం. ఏం కావాలి మనకి? మా ఉద్యోగాలని పర్మనెంట్ చేయాలి. మాట్లాడతారా? పోయి రెడ్డి ఫంక్షన్ హాల్లో భోజనం చేసి వస్తారా? అప్పుడు ఏరు బరాబర్ మాట్లాడాలి, కొట్లాడాలి. రాజకీయ నాయకులు దేనికి భయపడతారు? రాజకీయ నాయకులు దేనికి భయపడతారు? ఎలక్షన్లు వస్తున్నాయి, దేనికి భయపడతారు? ఓటుకు భయపడతారు. మీరు టెంట్ వేసుకొని కూర్చుంటే వాళ్ళే వస్తారు. మీరు రెడ్డి ఫంక్షన్ హాల్ కావాల్సిన అవసరం లేదు. మీరు టెంట్ వేసుకొని ఇట్లే కంటిన్యూగా గొడవలు స్టార్ట్ చేస్తే రాష్ట్రంలో ఉన్న అన్ని రంగాల్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు ఎట్లయితే ఆర్టీసీని ప్రభుత్వం టేక్ ఓవర్ చేసిందో అట్లా మమ్మల్ని కూడా అందరినీ పర్మనెంట్ చేయకపోతే ఈ టెంట్లు ఇట్లే నడుస్తాయి బిడ్డ. ఏ అధికారాన్ని చూసుకొని మీరు విర్రవీగుతుర్రో ఆ అధికారం నుంచి మిమ్మల్ని దించుతామని అందరం కూడా ఒక మాట మీద ఉంటామా? వెనకాల కొందరు ఉంటామంటారు, ఉంటామనేటోళ్ళు జర చేతులు ఎత్తు, జర ఫోటో తీసుకోరు. ఎవరైనా రెడ్డి ఫంక్షన్ అలా కనబడితే అప్పుడు అడుగుదాం, మీరు ఉంటారా అందరూ? అప్పుడు బరాబర్ పర్మనెంట్ అవుతారు మీరు.